మారు మనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మములను గుర్చిన బోధయు, హస్తనిక్షేపణయను, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును పునాది మరలా వేయక క్రీస్తును గురించిన మూలోపదేశం మాని సంపూర్ణమగుటకు సాగిపోదాము. నాలుగవది ఏంటంటే అసంపూర్ణతకు జాగ్రత్త. చిన్న చిన్న విషయాలు నేర్చుకుని వదిలేకు. యేసు నమ్ముకున్నానండి, ప్రార్థన చేసుకున్నావా? చేసుకుంటానండి, బాప్తిసం తీసుకున్నావా? తీసుకున్నానండి. ఇవన్నీ ప్రైమరీ స్కూల్. ప్రైమరీ స్కూల్లోనే ఉంటావా నువ్వు? హై స్కూల్కి రావా? జూనియర్ కాలేజ్కి రావా? డిగ్రీ కాలేజ్కి రావా? ఏమయ్యా అసంపూర్ణతకు ఉంటావు? You are simply బేసిక్స్లో ఉండిపోతున్నావు. నువ్వు తీసుకోవాల్సిన నాలుగవ జాగ్రత్త ఏంటంటే సంపూర్ణతలోనికి రా. కాబట్టి నువ్వు విడిచిపెట్టాల్సిందేంటి? అసంపూర్ణత విడిచిపెట్టు. దేవుని యొక్క యేసు ప్రభు నమ్ముకొనుట, యేసు ప్రభుకున్న బాప్తిసం తీసుకుంటా, బలారాధనలో పాల్గొనుట, ఇవన్నీ ప్రైమరీ స్కూల్ లాంటివి, ప్రాథమిక పాఠశాల లాంటివి. ఆ తర్వాత ఏంటి? ఆత్మఫలము, ఆత్మవరములు, ఆత్మ పరిచర్యలు ఎప్పుడు వస్తాయి? కేవలం ఫస్ట్ ఆ మూడుతోనే కూర్చుంటే సరిపోదు. ఏంటా మూడు? మారు మనసు, బాప్తిస్మం, బలారాధన. సరిపోయిందా? ఇక చాలా. ప్రైమరీ స్కూల్
పాస్టర్ 12.
రా, ఆత్మఫలం ఫలించు, ఆత్మ ఫలములు, ఆత్మవరములు పొందు, ఆత్మ పరిచర్యలు చేయి, పద ముందుకు పోదాం. అసంపూర్ణతను ఆగిపో, వదిలిపెట్టు. అది నాలుగవది. ఐదవ దానికి వెళ్దాం. ఐదవది ఏంటంటే, ఐదవది చూపిస్తా, 10 అధ్యాయం.